Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీ పర్సన్ గురించి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అనుకుంటే లైక్ చేయడం అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ ఎనర్జీస్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ మీరు ఎలాంటి రిలేషన్షిప్తోనే డీల్ అవుతూ ఉండొచ్చు అండి. హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి, ఓకేనా? అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి, ఈ పర్సన్ విషయంలో మీకు ఏదైనా క్లారిటీ కావాలి ఇంకా డీప్గా అనుకుంటే పే రీడింగ్ ఉంటుందండి. అండ్ పర్సనల్గా రీడింగ్ అయితే తీసుకోండి మీరు, ఓకేనా? ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు, అర్థం చేసుకోండి, ఓకేనా? ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అండి, దానికి క్లారిఫై చేద్దాం. Ace of Pentacles, Four of Swords, Seven of Wands, Seven of Pentacles, Six of పెంటికల్స్కి clarify చేద్దాం. Ace of Swords, Judgement, Judgement card clarify universe, Ace of Swords clarify, okay. The Empress, Wheel of Fortune clarify, okay. Nine of Wands, Temperance, Nine of Cups, King of Wands, okay. Bottom of the deck వచ్చి నైన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఈ పర్సన్ లైఫ్ మీరు అనుకున్నంత హ్యాపీగా తను లైఫ్ అయితే లీడ్ చేయడం లేదండి, ఓకేనా? మీరు ఎలాంటి పర్సన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు, ఓకేనా? మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా సింగిల్ పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మీతో కొన్ని రోజులు ఉండి అదర్ పర్సన్ని చూస్ చేసుకోవడం, అక్కడ పెళ్లి చేసుకోవడం అలాగనమాట, ఓకే. అలాంటివి ఏదైనా సిచ్యువేషన్ జరిగి ఈ పర్సన్ మీకు దూరమై ఉంటే ఈ పర్సన్ అంత హ్యాపీగా అయితే లేదు, తన లైఫ్ అనేది మీరు అనుకున్నంత హ్యాపీ లైఫ్ అయితే తనకి లేదనమాట, ఓకే. ఈ పర్సన్ ఈ పర్సన్ చాలా డిప్రెషన్లో ఉన్నారు అండ్ తను చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ తను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఇంకొక విధంగా అనమాట. మేబీ మిమ్మల్ని వదిలేస్తేనే తను అదర్ పర్సన్ తన లైఫ్లో రావడం అండ్ అక్కడ బెనిఫిట్స్ ఉండడము మనీ పర్పస్గా అండ్ ఇంకేదైనా ఉండొచ్చు అనమాట. ఓకే, అక్కడ నేను చాలా హ్యాపీగా ఉంటాను, నేను అనుకున్న లైఫ్ నాకు ఉంటుంది, నేను హ్యాపీగా ఉండగలను అని ఈ పర్సన్ ఏదో ఓవర్ థింకింగ్ అనేది చేసినట్టున్నారు. కానీ తను అనుకున్నది ఒకటి, జరిగింది ఇంకొక విధంగా ఉందన్నమాట. సో తనకి సరిగా నిద్ర ఉండడం లేదు, మనశ్శాంతి అనేది ఉండడం లేదు ఈ పర్సన్కి. అండ్ చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఈ పర్సన్ ఉన్నారండి. అండ్ ఈ పర్సన్ మేబీ మిమ్మల్ని అనవసరంగా దూరం చేసుకున్నానా, అండ్ మేబీ తను రాంగ్ పర్సన్ని చూస్ చేసుకున్నారా, ఈ పర్సన్ నా కరెక్ట్ పర్సన్ కాదా, ఆ పర్సన్ నా కరెక్ట్ పర్సనా, ఆ విధంగా ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ లవర్ కార్డ్ అండి. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు మీ మీద అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు, మీతో మాట్లాడాలి అని డెఫినెట్లీ పర్సన్ మనసులో ఉంది. కానీ ఇక్కడ తను ఏంటంటే తన ఫీలింగ్స్ అనేది బయటకు రాకుండా ఈ పర్సన్ హోల్డ్ చేసుకుంటున్నారనమాట. తనకి తనకి మీతో మాట్లాడాలి అని ఉంది పర్సన్. అండ్ మీ గురించి పర్సన్ వేరే వారి దగ్గర కూడా తను డిస్కషన్ చేస్తున్నారనమాట. ఓకే, నా వైపే ఫాల్ట్ ఉంది, నేనే బాధ పెట్టాను, నేనే మోసం చేశాను ఈ పర్సన్ని, అండ్ నేనే తప్పు చేశాను, నేనే రాంగ్ పర్సన్ని చూస్ చేసుకున్నాను, ఈరోజు బాధపడుతున్నాను. ఆ విధంగా ఈ పర్సన్ వేరే వారి దగ్గర మాట్లాడుతా తను చాలా బాధపడతా కూడా ఉండొచ్చు అనమాట. కొంతమంది మీ పర్సన్ నైట్ టైంలో చాలా ఏడుస్తా కూడా ఉండొచ్చు అండి. ఓకే, మీరు ఈ పర్సన్కి చాలా గుర్తుగా అయితే వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ మీద ఫ్యాషన్తో ఫీల్ అవుతున్నారు అండ్ ఈ పర్సన్తో మళ్ళీ రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలి అనే ఆలోచన ఈ పర్సన్కి ఉంది. కానీ ఏ మొహం పెట్టుకుని రావాలి, ఎలా మాట్లాడాలి తనకు అర్థం కావడం లేదనమాట. కానీ తన మనసులో ఇప్పుడు ప్రజెంట్ తను ఒక ప్రాబ్లంలో ఉన్నారు కాబట్టి ఈ పర్సన్కి మీరు గుర్తుకొస్తున్నారు అండ్ ఈ పర్సన్ కంటికి మీరు ఒక దేవుడు, ఒక దేవతలాగా కనిపిస్తున్నారు అనమాట. ఓకే, అంటే మీ అంత మంచి పర్సన్ ఈ పర్సన్కి దొరకడం లేదు, కనిపించడం లేదు కూడా. ఓకే, అదనమాట. ఓకే, ఈరోజు ఈ పర్సన్ మిమ్మల్ని చాలా తలుచుకోబోతున్నారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఈరోజు ఎవరితోనైనా చాలా ఆర్గ్యుమెంట్స్, గొడవలు అలాంటిది కూడా జరిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ పర్సన్ ఈరోజు నైట్ అంతా నిద్రపోరండి, మిమ్మల్ని చాలా గుర్తుగా అయితే తెచ్చుకుంటారనమాట. అండ్ ఇక్కడ ఎస్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఓకే, అండ్ ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. ఈ పర్సన్ మీ రిలేషన్షిప్లో ఈ పర్సన్ స్టక్ అయిపోతున్నారండి. అండ్ ఈ పర్సన్ని మీరు పట్టించుకోవడం లేదు కావచ్చు. అండ్ ఈ పర్సన్ తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటే ఇంకా ఇలాంటి వారు నా లైఫ్లో ఎందుకు అని మీరు అనుకుని ఉండొచ్చు. సో ఈ పర్సన్ ఏంటంటే నన్ను పట్టించుకోవడం లేదు, అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. కొంచెం పొసెసివ్గా ఫీల్ అవుతున్నారనమాట. మేబీ మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు అంటే మీరు హ్యాపీగా ఉండడం చూసి కూడా ఈ పర్సన్ బాధపడుతున్నారనమాట. అండ్ పొసెసివ్గా ఫీల్ అవుతున్నారనమాట. ఈ పర్సన్ బాధపడతారు అనుకున్నాను, నేను హ్యాపీగా ఉంటాను అనుకున్నాను, కానీ నేనే బాధపడుతున్నాను, ఈ పర్సన్ లైఫ్లో హ్యాపీగా ఉంటున్నారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, అండ్ మీరు ఇప్పుడు ప్రజెంట్ టైం ఏంటిదంటే మీరు రెస్ట్ తీసుకునే మూడ్ అండి ఇది. ఓకే, అంటే టైమింగ్ ఇప్పుడు ఏంటంటే మీరు మీ పర్సన్ దగ్గర నుంచి సపరేషన్లో ఉన్నారా, లేదా ఇద్దరి మధ్యలో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చి దూరంగా ఉన్నారా? ఇప్పుడు మీరు రెస్ట్ తీసుకుంటే కొంత టైం అనేది మీ రెస్ట్ మీద మీరు ఫోకస్ చేయాలన్నమాట. కొంచెం రెస్ట్ తీసుకుంటే మీకు ఒక క్లారిటీ కూడా రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు ఏంటంటే ప్రజెంట్ ఈ పర్సన్ నా లైఫ్ నుంచి వెళ్ళిపోయారు, నాతో ఊరికి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు, నా వైపు ఎలాంటి తప్పు లేదు, ఈ పర్సన్దే తప్పు ఉంది, అండ్ ఈ పర్సన్ నన్ను తన అవసరం తీరుగా ఉండి నన్ను చాలా మోసం చేశారు, నన్ను చాలా బాధ పెడుతున్నారు అని మీరు అనుకుంటున్నారు అంటే చూడండి, పోయే వాళ్ళని పోనివ్వండి, మీ మీద మీరు ఫోకస్ చేయండి, కొంచెం రెస్ట్ తీసుకోండి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు రెస్ట్ తీసుకుంటే మీకు ఒక క్లారిటీ కూడా వస్తుందన్నమాట. నెక్స్ట్ స్టెప్ ఏంటిది అనే క్లారిటీ కూడా మీకు వస్తుందన్నమాట. కాబట్టి మీరు మీరు రెస్ట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అన్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇప్పుడు ప్రజెంట్ అంటే మీరు మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ అనేది మీరు బయట చూపించాలి అని మీరు అనుకోవడం లేదనమాట. మీ చుట్టూ మీరు బౌండరీస్ అనేది గీసుకొని ఉన్నారు. ఓకే, ఈ పర్సన్ విషయంలో మీరు చాలా మోసపోయి ఉన్నారు, చాలా బాధపడి ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ముందు ప్రతిసారి మీరే తగ్గి ఉండడము అలాగనమాట. ఈ రిలేషన్షిప్ని కాపాడడానికి మీరు తగ్గుతున్నారు, కానీ మీ పర్సన్కి ఏంటి మిమ్మల్ని చులకనగా చూడడము, మిమ్మల్ని చీప్గా తీసి పడేయడం అలా చేస్తున్నారనమాట. అంటే మీరు ఈ పర్సన్కి అలసైపోవడం అనమాట. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు అని ఇక్కడ అర్థమవుతుంది. సో మీరు ఏంటంటే ఇప్పుడు మీ చుట్టూ ఒక వాల్ పెట్టుకుంటున్నారు అండ్ మీరు సేఫ్ జోన్లో ఉండాలి అంటే ఎవరు మిమ్మల్ని హర్ట్ చేయకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటున్నారు అండ్ రెస్ట్ మీద ఫోకస్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ మీరు మీ చుట్టూ ఎప్పుడైతే బౌండరీస్ అనేది గీసుకుంటున్నారో ఈ పర్సన్ చూడండి ఆలోచిస్తున్నారు, చాలా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే మీలో ఏదో తెలియని చేంజెస్ వచ్చింది అండ్ ఈ పర్సనే కొంచెం ఇగ్నోర్ చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది, ఆ విధంగా ఈ పర్సన్ ఫీల్ అవ్వడం అనమాట. ఓకే, మీరు డెఫినెట్లీ ఈ పర్సన్ని కొంచెం ఇగ్నోర్ చేసినట్టుగా, మేబీ మీ మనసులో లవ్ ఉన్నా మీరు ఇగ్నోర్ చేసినట్టుగా, ఇగ్నోర్ చేస్తున్నట్టుగా మీరు ప్రవర్తిస్తున్నారు బయట. అంటే డెఫినెట్లీ ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్లో ఏదో తెలియని చేంజెస్ వచ్చింది కదా, ఈ పర్సన్ పాస్ట్ లాగా ఇప్పుడు నా వెంట పడడం లేదు, నన్ను చూడడం లేదు, నాతో మాట్లాడాలి అని అనుకోవడం లేదు, నన్ను కేర్ చేయడం లేదు సరిగా అని పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ నేను ఇంకొంచెం ఎఫర్ట్స్ అనేది పెడితే బాగుండు, అనవసరంగా ఈ పర్సన్ని ఏదైనా దూరం చేసుకున్నానా అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అనే ఇంటెన్షన్ కూడా తనలో కనిపిస్తుందండి పర్సన్లో. ఓకే, అండ్ ఇక్కడ the star card and six of pentacles అనమాట. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హీనంగా చూసి ఉంటారు. అండ్ మీరు తన లైఫ్లో ఉంటే ఏంటి, పోతే ఏంటి, తనకి తన లైఫ్లో ఎలాంటి ఫరక్ పడదు, ఉంటే ఉండు లేకపోతే పో అని అనడం, అంటే మిమ్మల్ని ఈ పర్సన్ అంత కేర్లెస్గా చూశారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అంటే తనకు ధైర్యం సరిపోకపోవడం. ఓకే, ఈ పర్సన్ కంటికి మీరు ఒక స్టార్ లాగా ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని తను బ్యాలెన్స్ చేసుకోలేదండి. ఓకే, మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారా, లేదా మీ మ్యారేజ్కి ఇంట్లో వారు ఒప్పుకోవడం లేదు కాబట్టి మేబీ అలాంటి పర్సన్తో కూడా మీరు డీల్ అవుతున్నారు. అంటే అటు ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఇటు మిమ్మల్ని ఈ పర్సన్ బ్యాలెన్స్ చేసుకోలేదన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా కేర్లెస్గా చూసారనమాట. ఓకే, మేబీ ఉంటే ఉంటుంది లేకపోతే పోతుంది, నాకంత ఇంపార్టెంట్ పర్సన్ అయితే పర్సన్ కాదు అనే విధంగా ఈ పర్సన్ మిమ్మల్ని చూసి ఉంటారనమాట. ఓకే, కానీ ఇప్పుడు ఈ పర్సన్ చూడండి, తన కంటికి మీరు ఒక స్టార్ లాగా ఉన్నారనమాట. మీలాంటి వారు తన లైఫ్లో ఉండాలి అంటే తనకు రాసి పెట్టి ఉండాలి, ఆ విధంగా తను ఫీల్ అవుతున్నారనమాట. అండ్ చాలా మటుకు అంటే మీరు కొంతమంది హయ్యర్ పొజిషన్లో ఉండొచ్చు, లేదా మంచి సెలబ్రిటీ అయి ఉండొచ్చు, అండ్ మీకు చాలామంది ఫాలోవర్స్ అయి ఉండొచ్చు, లేదా మీకు చాలామంది ఫ్రెండ్స్ సర్కిల్ ఉండి ఉండొచ్చు. అండ్ మీరు ఎక్కడికి వెళ్ళినా మీరే లీడర్గా ఉండడము, మీలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉండడం అలా కూడా ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్కి తన లైఫ్లో ఉన్న వారితో తనకి చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతుందండి. ఓకే, అండ్ ఈ పర్సన్ మీతో కూడా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని ఉన్నారు. అండ్ ఈ పర్సన్కి మీ విషయంలో క్లారిటీ రాక, అండ్ మీరు ఎలాంటి పర్సన్, తను ఎలాంటి పర్సన్తో మాట్లాడుతున్నారు, తను ఎలాంటి పర్సన్తో తను డీల్ అవుతున్నారు అనేది తనకు అర్థం కాలేదన్నమాట. ఓకే, మీరు ఏంటంటే మేబీ పాస్ట్ మీరేంటో తనకి తెలియదు కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని హీనంగా చూడడము అండ్ మీతో గొడవ పెట్టుకోవడం అలా కూడా జరిగి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పర్సన్కి మీ విషయంలో ఒక క్లారిటీ అనేది వచ్చిందనమాట. మీరు చాలా అందమైన వారు, చాలా తెలివైన వారు, మీరు చాలా అందమైన వారు అని అనుకోవడము, అలా ఈ పర్సన్ మీ గురించి ఫీల్ అవుతున్నారనమాట. అండ్ ఇక్కడ జడ్జ్మెంట్, మేబీ మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారా, లేదా అదర్ కనెక్షన్తో డీల్ అవుతున్నారా, ఈ పర్సన్ లైఫ్లో అదర్ పర్సన్ అయితే ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలా, అదర్ పర్సన్ని సెలెక్ట్ చేసుకోవాలా అన్నట్టుగా కూడా తను జగిల్ అవుతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ఒకవేళ తను అదర్ పర్సన్ని చూస్ చేసుకుని మోసపోయి ఉంటే ఈ పర్సన్ అక్కడ ఉండాలా లేదా మీ లైఫ్లో తిరిగి వచ్చేయాలా అని కూడా ఈ పర్సన్ జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఏదో ఒక నిర్ణయం అయితే ఈ పర్సన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్ చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మేబీ తనకి క్లారిటీ రాకపోవడం, ఏం చేయాలో అర్థం కాకపోవడం, తన మైండ్ అంతా బ్లాక్ అయిపోవడం, అండ్ ఏ విషయంలో కూడా ఈ పర్సన్కి క్లారిటీ రావడం లేదు, ఏ పుట్ట కింద పాము ఉంటుందో తనకు అర్థం కాకపోవడం అలాగనమాట, భయపడుతున్నారనమాట. ఓకే, మేబీ ఈ పర్సన్ ఇప్పుడు అదర్ పర్సన్ లైఫ్లో ఉన్నారు అంటే ఆ పర్సన్తో రిలేషన్షిప్ ఏం చేసుకుని మీ లైఫ్లో వస్తే ఈ పర్సన్ ఈ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో అనే భయం తనకి ఉండడం. ఆల్రెడీ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టి ఉన్నారు, చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉండొచ్చు, మనీ పర్పస్గా మిమ్మల్ని చాలా మోసం చేసి ఉండొచ్చు, మేబీ మీరు చాలామంది గోల్డ్ కూడా మీ పర్సన్కి ఇచ్చి ఉంటారు అలాగనమాట. మిమ్మల్ని చాలా విషయాలలో మోసం అయితే చేసి ఉన్నారు ఈ పర్సన్. ఓకే, కాబట్టి ఈ పర్సన్ భయపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట తన మనసులో. ఓకే, మీ ఇద్దరి మధ్యలో ఫిజికల్గా రిలేషన్ అయితే ఉంటుందండి. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు అండ్ మేల్ అయితే చాలా హ్యాండ్సమ్గా ఉంటారు, చక్కగా ఉంటారనమాట. సో కాబట్టి ఈ పర్సన్ మీ బ్యూటీకి పర్సన్ ఆకర్షితులు అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మిమ్మల్ని పక్కకు పెడితే మీ బ్యూటీ అనేది కావాలి, మీతో మ్యారేజ్ కమిట్మెంట్ మాత్రం ఈ పర్సన్ ఇవ్వరనమాట. ఓకే, అలాంటిది చూపిస్తుంది అనమాట. Okay, wheel of fortune and ఇక్కడ టెన్ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఓకే, ఈ పర్సన్ తనకి న్యూ బిగినింగ్ అయింది అంటే ఆ లైఫ్లో తను అంత హ్యాపీగా ఉండలేకపోతున్నారండి. చాలా బర్డెన్ అనిపిస్తుంది అండ్ ఆ లైఫ్ అనేది తనకి నచ్చకపోవడము, ప్రతిసారి ఆర్గ్యుమెంట్స్ రావడం, గొడవలు పడడం అండ్ ఈ పర్సన్తో వారు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం, ఈ పర్సన్కి మనశ్శాంతి లేకపోవడం. అంటే ఈ పర్సన్ లైఫ్లో ఆల్రెడీ రీయూనియన్ అయితే అయింది, అదర్ పర్సన్ కూడా కావచ్చు, కానీ ఆ లైఫ్లో ఈ పర్సన్ చాలా బర్డెన్ అనేది తీసుకుంటున్నారు, అంత హ్యాపీగా ఉండలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇది ఎక్కడ భారం రా బాబు, ఈ తలనొప్పి ఏంటి, ఈ రిలేషన్షిప్లో నాకు ఏంటంటే ఈ రిలేషన్షిప్లో నాకు గ్రోత్ ఉంటుంది అనుకున్నాను, చాలా హ్యాపీగా ఉంటుంది అనుకున్నాను, కానీ ఇంత బర్డెన్ నేను మోయగలనా, నేను ఉండగలనా, ఇదంతా నేను చేయగలనా అనే ఫీలింగ్ తనకు ఉందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ నైన్ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఈ person twenty four into seven మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ తప్పుల మీద తప్పులు చేస్తూ ఉండడము అండ్ నేను ఎలాంటి తప్పు చేయలేదు, నా వైపే రైట్ ఉంది అనే విధంగా ఈ పర్సన్ ఉన్నారు అంటే డెఫినెట్లీ తన మనసులో తను ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, తను చాలా బాధపడుతున్నారు, రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. నేను ఇలా తప్పు చేశాను, ఇలా చేశాను, ఆ పర్సన్ విషయంలో ఇలా ప్రవర్తించాను, ఈ పర్సన్ విషయంలో ఇలా ప్రవర్తించాను, ఈ పర్సన్ ఈ విధంగా మోసం చేశాను, అలా మేబీ ఈ పర్సన్ లైఫ్లో మల్టిపుల్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి అంటే చూడండి ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. And twenty four into seven ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. Okay, strength and temperance. Okay, ఈ పర్సన్కి ఈ పర్సన్కి మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి అంటే ఈ పర్సన్కి ధైర్యం కూడా సరిపోకపోవడం. ఓకే, అండ్ టెంపరెన్స్, తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. తన లైఫ్లో తను ఎంత కష్టాలు పడుతున్న ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి అండ్ మీతో అన్నీ చెప్పాలి అంటే నో, చెప్పకూడదు, బ్యాలెన్స్ చేసుకోవాలి, దాచిపెట్టుకోవాలి, ఈ పర్సన్తో ఏమి చెప్పకూడదు, చెప్తే తన వాల్యూ పడిపోతుంది అని ఈ పర్సన్ ఫీల్ అవ్వడం అనమాట. ఓకే, ఈ పర్సన్కి మీరు ఎలాగంటే ఒక లయన్ లాగా, ఒక పులి లాగా కూడా కనిపిస్తూ ఉండొచ్చు అండ్ మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ కూడా ఉంటారనమాట. అండ్ ప్రజెంట్ మీ లైఫ్లో మీరు ఎలాంటి కష్టాన్నైనా సరే చాలా తేలికగా తీసుకోవడము అండ్ చాలా షార్ప్గా ఆ కష్టాలని దాటి వెళ్ళడము అలా కూడా మీరు చేస్తారనమాట. ఓకే, అండ్ మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్ అని కూడా ఈ పర్సన్కి తెలిసి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ పర్సన్ అంత ధైర్యం చేసి మీతో మాట్లాడలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ ఈ పర్సన్ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలి. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లో ఉంటే తను చాలా హ్యాపీగా ఉండగలను అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. కానీ ఇక్కడ ఏంటి స్ట్రెంగ్త్ కార్డ్, ధైర్యం సరిపోతలేదు ఈ పర్సన్కి. కానీ ఈ పర్సన్ నా లైఫ్లో ఉంటే నేను చాలా హ్యాపీగా ఉండగలను అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. చాలా మటుకి మీరు మీ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా రావచ్చండి. ఓకే, అండ్ ఈ పర్సన్ మనసులో మీ మీద అన్కండిషనల్ లవ్ అయితే ఉంటుందండి. ఓకేనా, మీరు నమ్మినా నమ్మకపోయినా మీ పర్సన్ మనసులో మీ మీద అన్కండిషనల్ లవ్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండాలి, లేదా ఈ పర్సన్ తన కెరియర్ పర్పస్గా మంచి సెటిల్ అయిన పర్సన్తో కూడా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ తను చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అండ్ మీకు కాల్ చేయాలి అండ్ మీతో మాట్లాడాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, మీ పర్సన్లో ఇక్కడ ఇన్మెచ్యూరిటీ తనం కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ని మేబీ మీ లైఫ్లో రాకుండా ఎవరన్నా తనని ఏంటంటే మీ మీద లేనిపోని చెప్తా ఉండడము, తనని మైండ్ వాష్ కూడా చేస్తూ ఉండడం కూడా జరుగుతూ ఉండొచ్చు, జరిగి కూడా ఉండొచ్చు అనమాట. ఈ పర్సన్ వారి మాటలు విని మీతో గొడవ పెట్టుకున్న రోజులు కూడా ఉండి ఉంటుందన్నమాట. ఓకే, అంటే ఏదైనా చెప్తున్నారు అండ్ ఎవరైనా చాలా బాగా మాట్లాడుతున్నారు అంటే అదే రైట్ అని అనుకోవడం అనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ ఈ పర్సన్ తను మీ గురించి వేరే వారి దగ్గర కూడా మాట్లాడుతున్నారు, డిస్కషన్ అయితే నడుస్తుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మేబీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఏదైనా కర్మ కూడా అనుభవిస్తూ ఉండొచ్చు. అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కూడా తనకి చాలా ఉందండి. ఈ పర్సన్కి చాలా మిస్ అవుతున్నారు అనే ఫీలింగ్ అయితే తనకి ఉంది. నేను అనవసరంగా అదర్ పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నానా, లేదా వేరే వారి మాటలు వినేసి ఈ పర్సన్ని దూరం పెట్టుకున్నానా, తనకి ఏమీ అర్థం కాని పొజిషన్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఈ క్షణమే ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి అనే ఇంటెన్షన్ కూడా ఈ పర్సన్కి ఉంది, కానీ మాట్లాడలేరు. ధైర్యం అనేది సరిపోవడం లేదనమాట ఈ పర్సన్కి. ఓకే, పాస్ట్లో మీ ఇద్దరి మధ్యలో ఏదైతే జరిగిందో అండ్ మీ పర్సన్ లైఫ్లో మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయంటే ఈ పర్సన్ మీ గురించి అండ్ వారి గురించి అదంతా ఈ పర్సన్ కంపారిజన్ చేస్తున్నారనమాట. వారు ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు, మీరేం చేశారు తన గురించి, వారేం చేశారు, ఎక్కడ మోసపోయారు, అదంతా ఈ పర్సన్ చాలా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొన్ని నెంబర్స్ అయితే చెప్తాను మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం. Number three, number five, number nine, number eight, number fourteen, number nine, number ten, number ten. మీకు ఏంజల్స్ నెంబర్ అనేది టెన్ టెన్ నెంబర్ కూడా కనిపిస్తూ ఉండొచ్చండి. Okay, and number three, number seven, number eight, number seven, triple seven number, triple eight number, triple four number అలా కూడా మీకు కనిపిస్తూ ఉండొచ్చు అనమాట. నెంబర్ ఫోర్, మళ్ళీ number four, number five, number twenty, number two, number six, number seventeen. Okay, ఇవి మీ డేట్ ఆఫ్ బర్త్ are మీరు కలుసుకున్న డేట్ కూడా కావచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ అనేది ఎలా ఉన్నాయి అనేది చూస్తాను, ఓకేనా? మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీ person energies rest and rejuvenation and women holding a heart and me energies ఏ విధంగా ఉన్నాయి, the world and patience. Okay, ఇక్కడ మీ ఎనర్జీస్ అయితే చాలా బాగుందండి, కానీ మీ పర్సన్ ఎనర్జీ అనేది ఏం బాగోలేదన్నమాట. ఈ పర్సన్ చెప్పాను కదా, ఈరోజు ఈ పర్సన్ తను ఏదో ప్రాబ్లం అయితే ఫేస్ చేయబోతున్నారు, చాలా బాధపడుతున్నారు, తనకి హార్ట్ బ్రేక్ అవ్వబోతుంది. అండ్ తను నమ్మిన వారు తనని మోసం చేయడము, కానీ ఈ పర్సన్ బయట చెప్పకపోవడం, లోపలే బాగా కుమిలిపోవడము, అండ్ తను అనుకున్న వారందరూ తనని మోసం చేయడం లాంటిది ఏదో జరగబోతుందన్నమాట. చాలా బాధపడుతున్నారండి ఈరోజు ఈ పర్సన్. ఓకే, అండ్ మీరు మాత్రం the world, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు అండ్ మీకు రీయూనియన్ కూడా ఉందన్నమాట. అండ్ మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి. ఓకే, ఏదైనా పర్పస్గా మేబీ మీ పర్సన్ మీ లైఫ్లో రావడం కూడా జరగచ్చు కొంతమందికి. మేబీ మెసేజ్ ఆర్ కాల్ లేదా ఈ పర్సన్ స్టేటస్ పర్పస్గా మీకు కనిపించడం అలా కూడా జరగచ్చు అనమాట. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ మీ కనుక రీడింగ్ నచ్చింది, ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మీకు రెజనేట్ అవుతుంది అంటే డెఫినెట్లీ లైక్ చేసి అలాగే రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.